జై శ్రీమన్నారాయణ. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి, ఈ యొక్క వినాయక నవరాత్రి ఉత్సవాలు 9 రోజులే చేయాలి. 10వ రోజు నిమజ్జనం చేసుకోవాలి, ఉద్వాసన చేసుకోవాలి. 11 రోజులు, 13 రోజులు చేశాము ప్రతి సంవత్సరం అన్నవాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఈసారి పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. ఆ రోజు ముందు రోజు గ్రహవేద, తర్వాత రోజు గ్రహశూల కూడా ప్రభావం ఉంటుంది. కావున మీరు అఖండ దీపాలు పెట్టినట్టు పనికిరావు. కావున ఖచ్చితంగా 10వ రోజు ఉద్వాసన చేసి నిమజ్జనం చేయవలసిందే. భక్తులు గమనించాలి. మళ్ళీ మళ్ళీ ఇది సూచన. ఈసారి గణపతి ఉత్సవాలు 9 రోజులే చేయవాలి. ఎందుకనగా పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. కావున ముందు రోజు గ్రహవేద, తర్వాత రోజు గ్రహశూల ఉంటుంది. కావున పనికిరాదు. జై శ్రీమన్నారాయణ.